తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలను బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసాలు చేస్తుందని, రిజర్వేషన్ అంతా బోగస్ అని రాష్ట్ర మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ నిప్పులు చెరిగారు. ఆదివారం తాండూరు పట్టణంలోని నూలి శుభప్రద్ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క హామీ కూడా నెరవేర్చని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలను నలభై రెండు శాతం రిజర్వేషన్ మోసం చేస్తున్నారని విమర్శించారు. బీసీ రిజర్వేషన్ పేరిట ప్రయత్నాలు చేయడం వద్దని కోర్టుకు వెళ్లడం సాక్ష్యాలున్నాయన్నారు. గత ఇరవై రెండు నెలల నుంచి ప్రభుత్వం ఏ ఒక్క ఎన్నికలు నిర్వహించకుండా బీసీ రిజర్వేషన్ సాకుతో కాలం గడిపిస్తుందన్నారు. తమిళనాడు రాష్ట్ర తరహాలో బీసీల రిజర్వేషన్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, కానీ అవి అమలు కావడం లేవని అన్నారు. చట్టాలు కాని జీవోలను ఎలా ఇస్తారని కోర్టు కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్పై కోర్టు ప్రభుత్వంపై మండిపడిందని అన్నారు. బీసీల మనోభావాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం కించపరుస్తుందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీల కల నీరుగారుతుందన్నారు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి కానప్పుడు ఆయన అనుచరుడు మాధవరెడ్డి బీసీల రిజర్వేషన్ అని, ఆ తర్వాతే ఆయన ద్వారానే జీవోలపై కోర్టుకు వెళ్లడం ఇందుకు సాక్ష్యమని మాధవరెడ్డి ఫోటోలను మీడియా ముందు ప్రవేశపెట్టాడు. రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఇచ్చిన నలభై రెండు హామీలతో ఏ ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని కొనియాడారు. రాహుల్ గాంధీ ఏ ఒక్కనాడు కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్లపై ప్రస్తావించలేదన్నారు. బీసీల రిజర్వేషన్పై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో దీని ద్వారా అర్థమవుతుందన్నారు. ఢిల్లీలో ఎమ్మెల్యేలు ధర్నా చేస్తే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ప్రియాంక గాంధీ ఎవరు కూడా రాక మద్దతు తెలపలేదని అన్నారు. బీసీలకు న్యాయం చేసేది ప్రాంతీయ పార్టీలే, కానీ అది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు. ఈ స్థానిక సంస్థ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలపై కాంగ్రెస్ బాకీ హామీల కార్డుల పేరుతో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసి కాంగ్రెస్ మోసాలను ప్రజల ముందు ఉంచుతామన్నారు. వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు భాను, నరేష్ గౌడ్, శ్రీధర్, మనోహర్ తదితరులున్నారు.
ఈ జీవో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేయడం. ఎందుకంటే ఈ జీవోలు నిజంగానే ఈ జీవోతో వచ్చి ఉంటే కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జీవో నంబర్ మూడు వందల తొంభై ఆరు ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ జీవో ఇచ్చినప్పటికీ హైకోర్టు కొట్టేసింది. ఎందుకంటే యాభై శాతం దాటుతున్నది రిజర్వేషన్, మీరు ముప్పై నాలుగు శాతం బీసీలకు ఇస్తే అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రిజర్వేషన్ పెరుగుతున్నాయి, అరవై ఒక శాతం అవుతున్నాయి. కాబట్టి ఇది సుప్రీంకోర్టులో గతంలో Krishnamurthy versus Union of India, Krishnamurthy కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది, యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి యాభై శాతం దాటొద్దు అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. చెప్పిన దరిమిలాల హైకోర్టు కొట్టేసింది, కేసీఆర్ ఇచ్చినటువంటి జీవోని కొట్టేసింది. వీళ్ళు ఏం చెప్పారు, కేసీఆర్ జీవోలు ఇచ్చి మొత్తం కూడా కొట్టుడు పోయినాయి, కేసీఆర్ రిజర్వేషన్ తగ్గించిండు, ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై మూడు శాతం చేసిండు, మేము మాత్రం ఇరవై మూడు నుండి నలభై రెండు పెంచుతామన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు ఏం చెప్పిండు, మళ్ళీ ఒక జీవో తెచ్చిండు. జీవో తెచ్చిన దాని సందర్భంలో చాలా సందర్భాల్లో మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఎవరు కోర్టుకి పోవద్దు, బీసీలకు ఇది ఒక ఒక మంచి ఒక బీసీ రాజకీయ చైతన్యం, రాజకీయంగా రాజ్యాధికారం కోసం ఒక మంచి అడుగు పడుతుంది, ఎవరు కూడా కోర్టుకు పోవద్దు అని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు ముఖ్యమంత్రి అందరూ అప్పీల్ చేసినటువంటి విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ జీవో ఇవ్వంగానే, అసలు జీవో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుకు పోయారు. కోర్టుకు పోయిన సందర్భంలో జీవో వచ్చింది. జీవో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఎవరు వేసింది అంటే ఈయన, ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని, ఈయన రెడ్డి జాగృతి అధ్యక్షుడు, ఈయన కోర్టులు వేసింది. ఇది ముఖ్యమంత్రి కాకముందు, ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి. అదేవిధంగా ఇగో ఇక్కడ సీతక్కతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, ఈయన మొత్తం మంత్రులతో కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంకణం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవ్ రెడ్డి. ఇప్పుడు ఈయన కోర్టుకు పోయిండు నిన్న. ఈయన కోర్టు పోయి నిన్న చాలా మంది మంత్రులు, మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్ లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు. రెడ్డి జాగృతిలో రెండు ఉన్నాయి, ఇంకోటి పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన చాలా హుందాగా ఓన్లీ రెడ్డిల సమస్యల మీదనే మాట్లాడతారు, అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారు. ఎవరైనా ఉండొచ్చు, అగ్రవర్ణాలు ఉన్నా ఎవరున్నా అగ్రవర్ణాలు పేదల కోసం కూడా న్యాయం జరగాలనే దాంట్లో దాంట్లో ఇంకొక అభిప్రాయం లేదు. కానీ ఇక్కడ బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవడంలో ఒక చేతితో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో చేత్తోని ఆపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఇన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా, నువ్వు పిలిచి ఈయనని కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా? నీ మంత్రులందరూ కూడా దగ్గరనే కదా మాధవ్ రెడ్డి అనే వ్యక్తి, అంటే నువ్వే ఇస్తావు, కొట్టుడు పోతుందని మేము చాలా సందర్భాలు చెప్పినా. ఈ జీవోలు ఇట్లా ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జీవోలు ఇస్తుంది. బీహార్ ఇచ్చిందండి, బీహార్ చట్టం చేసింది. ఇంకా ఇక్కడ చట్టం కాలేదు మన దగ్గర. బీహార్ చట్టం చేసి రిజర్వేషన్ అని పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసింది. మేము చెప్పినాం, నువ్వు బీహార్ తరహాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కొట్టుడు పోతుంది, కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పినాం రేవంత్ రెడ్డి గారు. ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీలు చాలా చాలా హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు చేసింది. ఆ హామీలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. అదేవిధంగా ప్రతి ప్రతి నెల ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహిళలకు. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. ఇట్లా అనేక రకాల పెన్షన్లను కూడా పెన్షన్లను పెంచుతామన్నారు. ఎక్కడ పెంచాలి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి ఈ బాకీ కార్డ్ అనేది మేము మొత్తం ప్రజల్లోకి తీసుకుపోవాలి. మా నాయకుడు కేటీఆర్ గారు నిన్ననే దీన్ని రిలీజ్ చేసి మొత్తం కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటికి ఈ తాండూరు నియోజకవర్గం కావచ్చు, వికారాబాద్ జిల్లా కావచ్చు, మొత్తం కూడా ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడ్డది, ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిళకి ఎంత బాకీ పడ్డది, ఒక్కొక్క వృద్ధునికి ఎంత బాకీ పడ్డది, ఒక్కొక్క నిరుద్యోగికి ఎంత బాకీ పడ్డది, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి ఈ వాళ్ళు ఏదో గ్యారంటీ కార్డులు ఇచ్చారు గతంలో. గ్యారంటీ కార్డులు అని చెప్పేసి మహాలక్ష్మి అని, ఈ గృహజ్యోతి అని, ఇట్లా యువ వికాసం అని చాలా ఇచ్చిర్రు. అవేమి అమలు చేయలేరు. కాబట్టి ఇవి ఇరవై రెండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో బాకీ పడ్డటువంటి బాకీ కార్డులు. ఈ బాకీ కార్డులు ప్రతి ఇంటికి తాండూరులో తీసుకోదు, మొత్తం వికారాబాద్ జిల్లా మొత్తం కూడా ప్రతి ఇంటికి చేరవేస్తాం. కాంగ్రెస్ చేసినటువంటి మోసగాలను మోసాలను ఎండగడతాం. ప్రజాక్షేత్రంలో ఈరోజు వాళ్ళు ఎన్నికలకు వస్తారు, మళ్ళా మళ్ళా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడతారా లేకపోతే ఇంకో ఎన్నికలు పెడతారా, పెట్టండి. ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు, మీకు తెలుసు. ఓట్ల కొట్టుకొడతా అని తెలిసి మీరు డ్రామాలు చేస్తారు. ఎరువు బస్తాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, యూరియా బస్తా. కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి తీసుకుపోతాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధానాలు ప్రజా వ్యతిరేక పాలనని ఎండగట్టి తీసుకుపోయి గుణపాఠం తప్పదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఏ బై ఎలక్షన్ వచ్చినా కానీ తప్పకుండా గుణపాఠం.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది.
చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.